కార్లో పెట్టమని మేనేజర్ కు చెప్పాను. పెట్టే ఉంటాడు. అందరూ చేస్తున్నా శేఖరమింకా అలాగే వెనక్కి చేతిమీద వాలి కూర్చున్నాడు. అతని ధోరణి చూస్తే ఇప్పుడప్పుడే లేచేట్లు లేదు. అది చూచాయిగా గ్రహించిన కామేశ్వరమ్మగారు శివరాం, నీ కారులో మాకు చోటు ఉందిగా అంది. అబ్బా, మళ్ళీ ఇరుక్కుని కూర్చోవాలి కాబోలు ప్రమీల విసుగ్గా నొసలు చిట్లించింది. అలా ఏం లేదు. నా కారు పుష్పక విమానం. ఎంతమంది ఉన్నా ఇంకొకరికి చోటు మిగులుతుంది సగర్వంగా సమాధానం చెప్పాడు శివరాం. ఏడ్చింది డబ్బాలా అమ్మశక్తి మల్లె ఇంత పెద్దగా. మాలాటి సామాన్య మానవులకి కావాల్సింది ఇబ్బంది కలగకుండా అవసరం తీరటం. మీలాంటి గొప్పవాళ్లకు ఆ నాజూకుతనం, ఆడంబరం గంభీరంగా వచ్చింది సమాధానం. ఆ పదండి పదండి. సరసం క్రింద ఉన్న సంభాషణ శృతి మించుతుందని గ్రహించిన డాక్టర్ గారు తొందర చేస్తూ దోవతీశారు. అందరితో పాటు జయంతి తన కూడా లేవబోయింది. కాని వెంటనే శేఖరం చెయ్యి వచ్చి జయంతి చేతి మీద పడింది. ఆగు, మనం తర్వాత వెళ్దాం అన్నాడు. ఎందుకు? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగింది. కామేశ్వరమ్మ గారు సునంద ముఖాలు చూసుకున్నారు. అప్పటికే శివరాం వాళ్ళ వెనక డాక్టర్ గారు, సునంద భర్త వెళ్ళిపోతున్నారు. కామేశ్వరమ్మ గారు సునంద చేతిని అంటీ అంటనట్లు తాకి తను కూడా బయలుదేరింది. ఆ సంజ్ఞని అర్థం చేసుకున్న సునంద వెనక్కు తిరిగి జయంతిని వస్తా అన్నట్టు చూసి ఆవిడ వెనకే నడిచింది. నేను కూడా వాళ్ళతో వెళ్తాను లేవబోతున్న జయంతిని చేయి చాచి వారిస్తూ కొంచెం అయిన తర్వాత వెళ్దామని చెప్పలేదు అన్నాడు. ఇక్కడుండి ఇప్పుడేం చెయ్యాలి? ఏం చేయనవసరం లేదు. ఇక్కడ చాలా బాగుంది. కొద్దిసేపు కూర్చుందాం అంతే. చీచీ, వాళ్ళేమనుకుంటారు? అతని చేతిని విదిలించేస్తూ తనలో తను అనుకుంటున్నట్టు అంది. ఏమనుకుంటారు? ఆశ్చర్యంగా అడిగాడు. పాపం ఎంత అమాయకత్వం. ఏం తెలియదు వ్యంగ్యంగా అని విసురుగా ముఖం తిప్పేసుకుంది. శేఖరం మళ్ళీ మోచేతి మీద వెనక్కు వాలి కూర్చుంటూ అనుకునే వాళ్ళైతే ఇదివరకే అనుకుని ఉంటారు. ఇన్నాళ్ల నుంచి కలిసి ఉన్న తర్వాత మనం నిజంగా పవిత్రంగా ఉన్నామని చెప్పినా ఎవ్వరూ నమ్మరు దూరంగా చూస్తూ అన్నాడు. అవును, ఎలా నమ్ముతారు? అందులో రాజశేఖరం లాంటి వ్యక్తితో ఇంకోరు. ఇంకొకరైతే కాస్తైనా నమ్మే అవకాశం ఉంటుంది. ఈ మాట నాలిక చివరిదాకా వచ్చింది. కానీ బలవంతంగా నిగ్రహించుకుంది. అతని ప్రవర్తనని వేలెత్తి చూపించటానికి తనెవరు మధ్య? తనకేం అధికారం ఉంది?
ఇద్దరి మధ్యా మౌనం ఆవరించింది. వాళ్ళతో వెళ్ళనివ్వకుండా ఆపేశానని కోపం వచ్చిందా? మృదువుగా అడిగాడు. జయంతి సమాధానం చెప్పలేదు. నీతో ఎప్పుడూ సీరియస్ గా మాట్లాడాలనుకున్నా మొట్టమొదట నీకు కోపం తెప్పించడం జరుగుతోంది. నిజంగా చాలా దురదృష్టం. అందమైన మాటలతో ఎదుటివాళ్ళను మోసం చేయటం బాగా తెలుసు. ఇప్పుడు నిన్ను నేనేం మోసం చేశాను? తొణక్కుండా అడిగాడు. ఇప్పటికి చేసింది చాలు ఇంటికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోదాం. కానీ వెళ్ళేముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అందుకే అసలు ఆపింది. మీరు నాకిప్పుడు కొత్తగా చెప్పేదేముంది? చెప్పినా నేను వినను వినను ఖచ్చితంగా తల తిప్పుతూ అంది. నువ్వేదైనా తలతిక్కగా మాట్లాడావంటే ఈ రాత్రికి అసలు ఇంటికి వెళ్ళేదే లేదు తెలుసా? జయంతి కళ్ళప్పగించి చూస్తుండిపోయింది. పిండారబోసినట్టున్న వెన్నెల్లో తెల్లటి బట్టల్లో పాలరాతి బొమ్మలా కూర్చున్న జయంతి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్న అసహ్యం, ఏవగింపు, భయం చూసి శేఖరం హృదయం కృంగిపోయింది. అజ్ఞాతశక్తి ఏదో అతని మనసును తూట్లు తూట్లుగా పొడిచినట్టు అనిపించింది. వెంటనే తమాషాకి అన్నానని, అసలిక్కడ వుండే ఉద్దేశం తనకి లేనేలేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోదాం రమ్మనమని లాక్కెళ్ళి కార్లో కూలెయ్యాలని గట్టిగా తోచింది. కానీ అంతలోనే పురుషత్వపు అహంకారం గుర్తుకొచ్చింది. జయంతీ! చేయిజాచి జయంతి చేతిని తన చేతిలోకి తీసుకోబోయాడు. జయంతి బలంగా విదిలించికొట్టింది. నా మాటలు వినిపించుకోవేం? కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు. వినను వినను నాకసహ్యం. జయంతి వాక్యం పూర్తి చేయకముందే చేతిని పట్టుకుని విసురుగా దగ్గరికి లాక్కున్నాడు. యధాలాపంగా కూర్చున్న జయంతి తూలి అతని ఛాతీమీద పడి వెంటనే చివ్వున లేవబోతుండగా శేఖరం బలంగా పట్టుకుని ఆపాడు. ఛీఛీ నాకసహ్యం అసహ్యం అని చెప్పడంలా సిగ్గులేదూ? తనని కదలకుండా బంధించాడనే కోపంతో గుప్పెట్లు బిగించి అతన్ని కొట్టసాగింది. జయంతీ! అస్పష్టంగా అన్న అతను కుడిచేత్తో జయంతి రెండు చేతుల్నీ పట్టుకుని ఆపేశాడు. ఎడంచెయ్యి లేవకుండా నడుం చుట్టూ వేసి గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరి కళ్ళూ కలిశాయి. అతని కళ్ళల్లో ఆ క్షణం కనిపించిన మాంత్రిక శక్తి ఏదో జయంతి చూపుల్ని అలాగే ఆకట్టేసుకుంది. శేఖరం కుడిచెయ్యి మెల్లగా చేతుల్ని వదిలేసి జయంతి భుజాల చుట్టూ పడింది. ఉన్నట్టుండి అతను హఠాత్తుగా కాస్త వదులుతుంటే అందకుండా పారిపోతుందేమో, ఇక జన్మలో కనిపించదేమో అని భయపడుతున్నవాడిలా జయంతిని దగ్గరగా లాక్కుని గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. చేతులు వదలటంతో బలంగా పెనుగులాడబోయింది. కానీ అంతలో ఏమైందో జయంతికే తెలియదు. వెన్నెల్లో విద్యుత్ ఉన్నట్టు ప్రపంచమంతా శేఖరమే అయినట్టు ప్రకృతి స్తంభించిపోయినట్టు అనిపించింది. తనకు తెలియకుండానే రెండు చేతులు అతని మెడ చుట్టూ పెనవేసుకున్నాయి. ఆ క్షణంలో జయంతిని శేఖరం దగ్గరకు లాక్కున్నాడో, శేఖరాన్ని జయంతే దగ్గరకు లాక్కుందో ఇద్దరికీ తెలియదు. శేఖరం మెల్లగా జయంతిని వదిలేశాడు. ఇంకా అతని మెడ చుట్టూ పెనవేసుకున్న చేతులు అలాగే ఉండిపోయాయి. తను చేసిన పనేమిటో గుర్తుకు రాగానే త్రుళ్ళిపడ్డట్టు చేతులు లాగేసుకుంది. అతని చెయ్యి ఈసారి మృదువుగా ఆ రెండు చేతుల్ని తన చేతిలో తీసుకుంది. జయంతి హఠాత్తుగా ఏడుపు ముంచుకొచ్చేసింది. శేఖరం తనని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఒంటరిగా ఆపేశాడు. ఇంటికి వెళ్ళం. ఈ రాత్రికి ఇక్కడే అని సూచించాడు. అయిపోయింది. తను లొంగిపోయింది. అతను మంచివాడు కాడని తెలిసికూడా లొంగిపోతోంది. ఏడుస్తున్న జయంతిని దగ్గరగా తీసుకుని ఎందుకెందుకు అన్నాడు ఆదుర్దాగా. సమాధానం దుఃఖం ఉప్పెనలా పొంగింది. ఉష్ నెమ్మదిగా. మేనేజర్ వాళ్ళు షెడ్ లో ఉన్నారు. వింటారు ఊరుకో సముదాయిస్తూ ఒళ్ళోకి లాక్కున్నాడు. జయంతికి ఏడుపు ఆగలేదు. కొద్దిసేపు మౌనంగానే ఉండిపోయిన శేఖరం పొడిపొడిగా ఉన్న జయంతి జుట్టులోనికి వేళ్ళు పోనిస్తూ మృదువుగా. భయపడకు జయంతీ! ఈ రోజుతో నా అనుమానం తీరిపోయింది. నేనింక బాధపడాల్సిందిగానీ, భయపడాల్సిందిగానీ లేదు. నా పట్ల నీకున్న అనుమానాలు పోయి నువ్వు నీ అంతట దగ్గరికి వచ్చే క్షణం కోసం ఎన్ని యుగాలైనా ఎదురు చూడగలను. మనం ఎన్ని రోజులు కలిసి ఉన్నా, ఎంత రెచ్చగొట్టే పరిస్థితుల్లో కూర్చున్నా నీ ఇష్టం లేందే ఏం జరగదు అని వాగ్దానం చేస్తున్నా. సరేనా అన్నాడు. జయంతి మాట్లాడలేదు. ఏడుపు ఉధృతం తగ్గింది. అతని చేతుల్లోంచి విడిపోవాలని పెనుగులాడలేదు. లే నువ్వు లేచి సరిగ్గా కూర్చుంటే నేను వెళ్ళి కారు తీసుకొస్తాను. ఇంటికి వెళ్ళిపోదాం. కొద్దిసేపయిన తర్వాత జయంతిని మెల్లగా లేవదీసి సరిగ్గా కూర్చోపెట్టి శేఖరం వెళ్ళిపోయాడు. అందంగా తెల్లగా ఉన్న ఆ వెన్నెల్లో నిశ్శబ్దంగా ఉన్న పరిసరాలకేసి చూస్తూ మతిపోయినదానిలా కూర్చుండిపోయింది జయంతి. ఏమిటి? ఏమయింది? ఎటువైపు జారిపోతోంది తను? ఈ రోజుతో నా అనుమానం తీరిపోయింది.
నేనింక బాధపడాల్సిందిగానీ, భయపడాల్సిందిగానీ లేదు. మృదు గంభీరంగా వున్న శేఖరం స్వరం ఇంకా చెవుల్లో మారుమోగుతోంది. అంటే ఏమిటతని ఉద్దేశం? దూరం నుంచి తెల్లటి బట్టల్లో వున్న ఒక ఆకారం ఇటువైపు రాసాగింది. ఎలా అతనికి మొహం చూపటం? కానీ దగ్గరగా వస్తున్న కొద్దీ ఆ వచ్చేది శేఖరం కాదని, మేనేజర్ అని తెలిసింది. రమ్మంటున్నారు ముభావంగా అన్న అతను కాటేజీవైపు వెళ్ళిపోయాడు. జయంతి లేచి కారువైపు వచ్చింది. శరీరం తేలికైనట్టు తూలుతోంది. మనసంతా ఎలాగో వుంది. జయంతికి ఆ ప్రశాంతిని, చెట్లమీద పక్షులు సంగీతంలా చేస్తున్న ధ్వనికి, ముఖ్యంగా మనోహరంగా వున్న వెన్నెలని చూస్తుంటే ఆ రాత్రికి అక్కడ వుండిపోదామని శేఖరాన్ని బ్రతిమాలాడాలనిపించింది. కానీ తను వచ్చేసరికే కారు స్టార్ట్ చేసి వుంది. వచ్చి కూర్చోగానే వెంటనే కదిలింది. జయంతి మనసు కొంచెం కుదుట పరుచుకుని తిరిగి చూసేలోపే ఆ పరిసరాలు దూరమైపోయాయి. ఇల్లు సమీపిస్తుండగా శేఖరం నీకు చెప్పాలనుకున్నది చెప్పనేలేదు. ఈసారైనా కొంచెం ఓపిగ్గా విను జయంతీ! అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. ఏం చెబుతాడు? రేఖారాణితో తనకేం సంబంధం లేదని, ప్రమీలని చేసుకోవటం ఇష్టంలేదని, నువ్వు కావాలని అంతేకదా చెప్పాల్సినవి ఇంకేమున్నాయి? జయంతిని ఇంటి దగ్గర దింపేసి శేఖరం కారు మళ్ళీ వెనక్కు గేటువైపు తిప్పుతూ నువ్వు భోంచేసి నిద్రపో. నేను క్లబ్ కి వెడుతున్నా. రాత్రికి వస్తే వస్తాను లేకపోతే లేదు అన్నాడు. జయంతి చూస్తుండగానే కారు వెళ్ళిపోయింది. జయంతి పడుకున్న తర్వాత కళ్ళముందు ఆ వెన్నెల, ఆ ప్రశాంతత, ఆ ప్రశాంతతలో శేఖరం మాటలు అవే గుర్తుకు రాసాగాయి. ఒంటరిగా వున్నప్పుడాలోచనలతో ఇంత ఎదురు తిరిగే మనసు అతని స్పర్శలో అలా మైమరిచిపోతుందెందుకు? అతనిలో ఏదైనా అద్భుతమైన శక్తి వుందా? లేక తనకి నిగ్రహం లేకనా? ఏదైనా ఈ రోజు శేఖరం క్లబ్ కి వెళ్ళిపోవడమే మంచిదయింది అనిపించింది జయంతికి. మర్నాడు కూడా అతను కనిపించలేదు. మూడోరోజు మధ్యాహ్నం అతనింట్లోనే భోంచేశాడు. కానీ జయంతి అతనితో తినలేదు. అతను రమ్మనమని కబురూ చేయలేదు. ఆ సాయంత్రం జయంతి అల్లిన ప్లాస్టిక్ బ్యాగ్ పట్టుకెళ్ళటానికి సునంద వచ్చింది. శేఖరం బయటి నుంచి వచ్చాడు. సునందను చూసి వచ్చి కూర్చుని మాట్లాడాడు. చాలా మామూలుగా, అసలేం జరగనట్లు. జయంతికి ఆశ్చర్యమనిపించింది. అంతసేపు కూర్చున్నా ఒక్కసారికూడా జయంతి వైపు చూడలేదు. ఇద్దరి కళ్ళూ కలుసుకోలేదు. జరిగిందానికి పశ్చాత్తాప పడుతున్నాడా అనిపించింది జయంతికి. గదిలో కూర్చుని పుస్తకం చదువుకుంటోంది జయంతి. అయ్యగారి ప్యాంటు జేబులో ఈ కాగితాలున్నాయట. చాకలి తీసి ఇచ్చాడు. ఇవిగోండి అంటూ వాసు తెచ్చి ఇచ్చాడు. ఏవో రెండు మూడు బిల్స్, ఒక ఉత్తరం ఉన్నాయి. చించి చూసినా ఉత్తరమే. జయంతి కవరు తిప్పి చూసింది. లక్ష్మి అని ఉంది. లక్ష్మి ఎవరు? లక్ష్మి అనే ఆవిడ గురించి శేఖరం నోటినుండి ఎప్పుడూ తను వినలేదే? వద్దనుకుంటూనే ఉత్తరం తీసి చూసింది. శేఖరం! నీ ఉత్తరం అందింది. వెంటనే జవాబు రాయాలని మనసులో ఆరాటం. కాని నా సంగతి తెలుసుగా క్షణం ఊపిరి ఆడదు. అందుకే వెంటనే జవాబు రాయలేకపోయాను. ఏమీ అనుకోకు. నీ మనసులో బాధ నాకర్ధమయింది. ఈ విషయం సున్నితంగా నీ హృదయాన్ని చురకత్తిలా చీలుస్తుందని నేను గ్రహించాను. శేఖరం! ఎలాంటి చిక్కు సమస్యనైనా ఇట్టే విడదీసే నీ తెలివితేటలు ఏమైపోయినాయి? నీకు నేను సలహా చెప్పాలా? నన్నడిగితే ఒకే ఒక్కమాట చెబుతాను. మనసులేని మనువులో మనిషికి మనశ్శాంతి ఉండదు. అయినా నువ్విందులో ఇంత భయపడాల్సింది నాకేం కనిపించటంలేదు. పెళ్ళి చేసేసుకో. తర్వాత నీ కాళ్ళకి చుట్టుకున్న బంధాలు. వాటంతట అవే విడిపోతాయి. ఒకళ్ళపట్ల జాలితో నీ జీవితం నాశనం చేసుకుంటావా? అలాంటి పిచ్చిపని ఎప్పుడూ చెయ్యకు. అంతకంటే వెర్రితనం ఇంకోటి ఉండదు. హెచ్చరిస్తున్నాను. వెంటనే వివాహం చేసేసుకో. పరిస్థితులవే చక్కబడతాయి. వ్యక్తులు వాళ్ళే సర్దుకుంటారు. మనసులు అవే కలుస్తాయి. ఉంటాను. ఆశీర్వచనములతో లక్ష్మి. ఉత్తరం పది పదిహేనుసార్లు చదివినా జయంతికి విషయం బోధపడలేదు. రాజశేఖరం పెళ్ళి చేసుకోవటానికి ఎందుకు జంకుతున్నాడు? ఎవరు అతని కాళ్ళకు పెనవేసుకున్న బంధం? ఎవరిని చూసి జాలితో తన జీవితం నాశనం చేసుకోబోతున్నాడని ఆవిడ హెచ్చరిస్తోంది? జయంతికి మెల్లమెల్లగా అర్ధం కాసాగింది. మంచుతెరలు విడిపోతున్నాయి. అసలు విషయం ఉదయిస్తున్న సూర్యుడిలా స్పష్టంగా కనిపించసాగింది. ఇంకెవరు తనే. తను కాకపోతే ఇంకెవరు తనకి బంధంగా ఉంది? ప్రస్తుతం అతను జాలిపడుతున్న వ్యక్తి తను కాకపోతే ఇంకెవరు? ఈవిడెవరో అతనికి?
చాలా ఆప్తురాల్లా వుండి వెంటనే వివాహం చేసుకో అని మందలిస్తుంది. ప్రమీలను గురించేనా? అయినా రాజశేఖరం ఇందులో ఇంత బాధపడాల్సిన పనేముంది? తనేం అతనికి దగ్గరగా వెళ్ళాలని ప్రయత్నం చేయటం లేదుగా? ఆ రోజు ఆ వెన్నెల్లో అలా ఎందుకు మాట్లాడాలి? ఛీఛీ తనిలా ఏమీ గ్రహించుకోలేకుండా ఎలా కూర్చుంటుంది? ఈ విషయాన్నేనా అతను పదే పదే చెప్పటానికి ప్రయత్నిస్తుంది? తనెంత వెర్రిదైపోయింది? గ్రహింపు జ్ఞానం బొత్తిగా ఇలా శూన్యమైపోయిందెందుకు? జయంతి లేచి ఉత్తరాన్ని జాగ్రత్తగా శేఖరం డ్రాయరులో పెట్టేసింది. మనసంతా హఠాత్తుగా ఒంటరిగా శూన్యంలో దిక్కులు చూడసాగింది. తను చెప్పెయ్యాలి. తనే చెప్పాలి శేఖరానికి. అదెలా? అదెలా? ఆలోచిస్తూ ఉండిపోయింది. రెండ్రోజులు గడిచిపోయినాయి. మనసులో ప్రతిక్షణం ఉత్తరం సంగతి మెదులుతూనే ఉంది. కానీ శేఖరానికి తెలియజెప్పే మార్గం దొరకటం లేదు. ఏమని చెప్పాలి? ఎలా మొదలుపెట్టాలి? ఈ ప్రశ్నతో సతమతమవుతూనే ఉంది. ఆ రోజు శ్రావణ పౌర్ణమి. రాఖీ పండుగ. హైదరాబాద్ నుంచి ఉత్తరాది వరకు ఇదో ముఖ్యమైన పండుగ. ఈ రోజు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీ కడతారు. పరిచితులు బాయి బాయి అనుకుని పాత పగలు కూడా మర్చిపోయి రాఖీలు కట్టుకుని కౌగిలించుకుని ఆ రోజు నుంచి కొత్త జీవితాలు ప్రారంభిస్తారు. పనివాళ్ళు యజమానులకి కట్టి బహుమతులందుకుంటారు. సునంద రాఖీ తెచ్చి జయంతి చేతికి కట్టింది. ఏమివ్వను నీకు? నా దగ్గరేముంది అంది జయంతి. ఇదివరకే ఇచ్చేశావుగా స్వెటర్లవి. ఇప్పుడివ్వాలంటే నీ దగ్గర ఇంకోటుంది అంది. ఏమిటది చెప్పు ఆదుర్దాగా అడిగింది. ఇదిగో ఇది. తన బుగ్గమీద వేలుపెట్టి జయంతి పెదవుల వైపు చూపించింది. ఛీ పో అంది జయంతి. అంతకంటే మధురమైంది ఇంకేముంది ఈ ప్రపంచంలో? ఏమో నాకేం తెలుస్తుంది? తెలియదని నమ్మమంటావా నన్ను? ఛీఛీ జయంతి ఆగిపోయింది. తన నుంచి ఏదో తెలుసుకోవాలని సునంద ప్రయత్నిస్తుంది. వెంటనే ప్రసంగం మార్చేసింది. సునంద వెళ్ళిపోయింది. చేతికున్న రాఖీని చూస్తూ కూర్చున్న జయంతికి చటుక్కున ఓ ఆలోచన మెరిసింది. ఇది తీసుకెళ్ళి అతని చేతికి కడితే రాఖీ పూర్తిగా సోదర సమానులై వాళ్ళకే కడతారు ఆడవాళ్ళు. తన అభిప్రాయం చెప్పటానికి చక్కటి అవకాశం. జయంతి మెల్లగా రాఖీ చేతి నుంచి ఊడదీసి చేత్తో పట్టుకెళ్ళింది. శేఖరం ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు సెలవు. సునంద భర్త రాలేదు. అతను ఆ గదిలోనే కూర్చుని రాసుకుంటున్నారు. అడుగులు చప్పుడు విని తలెత్తి ఏమిటి అన్నాడు. రాఖీ తెచ్చాను కొట్టుకునే గుండెల్తో అంది. ఓహో అయితే? మీకు కట్టడానికి తెచ్చాను. అతను ఒకసారి జయంతివైపు నిశితంగా చూసి తర్వాత వ్రాస్తున్న పేపర్లను పక్కన పెట్టేసి కుర్చీలో వెనక్కు జారగిలపడి రాఖీ ఎవరికి కడతారో తెలుసా అన్నాడు. తెలుసు. ఎవరికి? సోదర సమానమైన వాళ్ళకి. అయితే తెలిసి వచ్చావన్నమాట. జయంతి తలూపింది. శేఖరం చెయ్యి చాచాడు కట్టమన్నట్టు. జయంతి మనసు తేలికయింది. అమ్మయ్య! ఇంత త్వరగా ఒప్పుకుంటాడనుకోలేదు. దగ్గరగా వచ్చి అతని చెయ్యి చేతిలోకి తీసుకుంది. ముందిది చెప్పు. నేనంటే నీకు సోదరభావమేనా ఉంది? జయంతి క్రిందకు చూస్తుండిపోయింది. చెప్పు రెట్టించాడు. జయంతి మాట్లాళ్ళేదు. మాట్లాడవేం? అవును అవును అని చెప్పటానికి శరీరం ఉన్న శక్తినంతా కూడదీసుకుంటుండగా ఇంతలో అతను జయంతి చేతిని పట్టి విసురుగా దగ్గర గుంజుకుంటూ ఎంత ధైర్యం నీకు అన్నాడు. బిత్తరపోయి అతనివైపు చూస్తుండిపోయింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. నిన్ను నువ్వు మోసం చేసుకోవాలనుకుంటే చేసుకో. కానీ నన్ను చెయ్యలేవు. అది కూడా ఇదివరకైతే ఏమో చెప్పలేకపోయేవాడ్ని. కానీ మొన్న ద్రాక్షతోట దగ్గర ఆ వెన్నెల్లో నువ్వేమిటో నాకు తెలిసిపోయింది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.